Icon star Allu Arjun నటించిన పుష్ప టూ వచ్చే వారం విడుదల కానుంది. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ప్రస్తుతం ఇండియాలో భారీ అంచనాలు ఉన్న సినిమా ఇదే. కానీ ఇప్పటికే విడుదలకు ముందే ఎన్నో రికార్డులు బద్దలుకొట్టింది. రిలీజ్ తర్వాత బాక్సాఫీస్ షేక్ చేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. గతంలో ఏ భారీ బడ్జెట్ సినిమా చేయని విధంగా పుష్ప టూని గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది. ఇక ముంబైలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చిత్ర యూనిట్ పాల్గొంది ఇటీవల. ఈ సందర్భంగా చిత్ర నిర్మాత మాట్లాడుతూ పుష్ప టూ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల స్క్రీన్లలో ఏకకాలంలో విడుదల చేస్తున్నారట. ఇంత భారీ స్క్రీన్లలో విడుదలైన భారతీయ సినిమా మరొకటి లేదు. పుష్ప ఇప్పుడు అదో సరికొత్త రికార్డు క్రియేట్ చేస్తోంది. ఇప్పటివరకు ఏ సినిమా కూడా ఇంత పెద్ద స్క్రీన్ రాలేదు. ఈ సినిమా డిసెంబర్ ఐదున భారత్లో దాదాపు ఎనిమిది వేల స్క్రీన్లలో విడుదలవుతుంది. విదేశాల్లో నాలుగు వేలకు పైగా స్క్రీన్లలో రిలీజ్ చేస్తున్నారు. ఐమాక్స్లో ఏ సినిమాకు లేనన్ని స్క్రీన్లు పుష్ప టూ చిత్రానికి వచ్చాయి. ఇలా మొత్తం మూడు రికార్డులు క్రియేట్ చేసింది ఈ ఏడాది ఈ సినిమా విడుదలలో. అలాగే ఈ సినిమా నార్త్లో భారీ స్క్రీన్లలో విడుదల కానుంది. అనిల్ తండాని నార్త్ ఇండియా పుష్ప టూని పంపిణీ చేస్తున్నారు. సో ఇదివరకు పుష్ప the rise సినిమాను సైతం ఆయన రిలీజ్ చేశారు. సౌత్ ఇండియన్ సినిమాలకు ఉత్తరాది మార్కెట్ పరిచయం చేసిన డిస్ట్రిబ్యూటర్ ఆయన. ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక, డాలీ ధనంజయ్, అలాగే తారక్ పొన్నప్ప, ఫహద్ ఫాజిల్ కీలక పాత్రలు చేశారు. అలాగే ఇందులో శ్రీలీల స్పెషల్ సాంగ్లో చేసిన విషయం తెలిసిందే. ఇక బాహుబలి రికార్డును కూడా దాటేసింది. బాహుబలి టూ తొమ్మిది వేల స్క్రీన్లలో రిలీజ్ అయింది అన్నాడు. ఇప్పుడు ఆ రికార్డును దాటేసింది. మొత్తం పన్నెండు వేల స్క్రీన్లలో ఈ సినిమా ఏకకాలంలో రిలీజ్ కాబోతోంది. ఇక క్రెడిట్ టైటిల్స్ కోసం ఐదు నిమిషాల మేరకు టైం తీసుకున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇది పూర్తి మాస్ యాక్షన్ డ్రామాగా సుకుమార్ తెరకెక్కించారు. అయితే ఇందులో వచ్చే జాతర సీన్ గురించి అందరూ చర్చించుకుంటున్నారు. జాతర సీన్ ఈ సినిమాలో ఇరవై ఐదు నిమిషాల మేర ఉంటుందట. గతంలో ఏ సినిమాలో కూడా లేనంత హైలైట్ అయితే ఈ సినిమాలో ఈ జాతర సీన్ ఉంటుందని అంటూ ఉన్నారు. అది సినిమాకే హైలైట్ పోర్షన్ అని కూడా చిత్ర యూనిట్ తెలియజేస్తుంది. ఇక నార్త్ అమెరికాలో అయితే అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్లో కూడా పుష్ప రికార్డ్ క్రియేట్ చేసింది. ప్రీమియర్ షోల కోసం ఒకటి పాయింట్ నలభై ఏడు ఎనిమిది మిలియన్ డాలర్ల ప్రీ స్కేల్ సాధించింది. సో మొత్తానికి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది పుష్ప టూ సినిమా విడుదలకు ముందే.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.